ఇవాళ శంకరంపట్నం మండలంలో కల్వల ప్రాజెక్టు దగ్గర ఉన్నాం. ఈ కల్వల దగ్గర ఈ మత్తడి కొట్టుకపోయి దాదాపుగా 3 సంవత్సరాలు కావస్తున్నది. అంతకుముందు ఎన్నికల కన్నా కరెక్ట్ ముంగట మరి జీవో వచ్చింది, 70 కోట్లు శాంక్షన్ అయినాయి. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వం మారిపోవడంతో పనులు జరుగుతలేవు. నేను ఇక్కడ ఉండేటటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలని, హుజురాబాద్ ఎమ్మెల్యే గారిని, అట్లానే మానకొండూరు ఎమ్మెల్యే గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మానకొండూరులేమో మత్తడి ఉన్నది, పార్కమేమో హుజురాబాద్లో ఉన్నది. అందుకే ఈడ పని చేస్తే ఆయనకు పేరు వస్తుంది, ఆడ పని చేస్తే ఈయనకు పేరు వస్తుంది అన్న లొల్లితోని పని ఎవరు చేస్తలేరు. అట్లా కాకుండా దయచేసి 6000 ఎకరాలు పారాలే, వందలాది రైతు కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్గా తీసుకొని త్వరితగతిన ఇదివరకు ఇచ్చిన 70 కోట్ల జీవోను పాస్ చేయాలి, మత్తడి పనులు తొందరగా పూర్తి చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇది రాజకీయాలకు సంబంధించిన విషయం కాదు, రైతులకు సంబంధించిన విషయం. రైతు ఎవరైనా ఎవరికైనా రైతే, ఆయన పని చేయకపోతే, ఆయన పండియకపోతే మనకెవరికి కూడా తినడానికి తిండి ఉండదు. కాబట్టి రైతు లేనిదే రాజ్యం లేదని చెప్తా ఉంటాం. అది నిజం చేయాల్సిన టైం ఇప్పుడు వచ్చింది. పార్టీలకు అతీతంగా ఆలోచించి తొందరగా ఇప్పుడు రిపేర్ చేయించవలసిందిగా, ఈ కల్వల డ్యామ్ని రిపేర్ చేయించవలసిందిగా మత్తడిని నేను కోరుతా ఉన్నాను. మొత్తం మొంథా తుఫాన్ వచ్చి మన తెలంగాణ అంతా కూడా పంటలన్నీ కూడా పడిపోయినటువంటి పరిస్థితి ఉన్నాయి. కేవలం నిన్న ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసినప్పుడు వరంగల్, ఖమ్మం జిల్లాల రైతులకు మాత్రమే ఎకరానికి 10,000 ఇస్తామని చెప్పిండ్రు. ఇవాళ ఈ శంకరంపట్నం మండలంలో కూడా మేము మొత్తం తిరిగితే ఇక్కడ కూడా పడిపోయింది, మరి పైరు పడిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. కాబట్టి ఎకరానికి ఇంతకు ముందు కరీంనగర్లో ఎట్లయితే అడిగినామో 50,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా రైతులకు. ఎందుకంటే పంట చేతికి వచ్చింది ఆల్మోస్ట్, కాబట్టి ఇప్పుడు దాన్ని కోసినా కూడా 25% కూడా వెళ్ళేటట్టు లేదు. కాబట్టి కొంచెం పెద్ద ఎత్తున మానవతా దృక్పథంతో రైతులను ఆదుకోవడానికి 50,000 రూపాయలు ఎకరానికి ఇవ్వాలని నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలి. తక్షణమే అగ్రికల్చర్ ఆఫీసర్స్ని, అట్లానే ఒక పక్క ఇరిగేషన్ ఆఫీసర్లని, ఎంఆర్ఓలను కూడా క్షేత్రస్థాయిలో తిప్పాలి, వాళ్ళు ఫీల్డ్ విజిట్ చేయాలి, జరిగినటువంటి పంట నష్టాన్ని రికార్డ్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అట్లానే బండి సంజయ్ అన్న గారు మరి ఇక్కడ ఎంపీగా ఉన్నారు, మీరు కేంద్రంలో కూడా ఏదైతే పంట నష్టం ఇప్పించేటటువంటి అనేక పథకాలు ఉంటాయో ఆ పథకాల ద్వారా త్వరితగతిన మన ప్రాంతం రైతుల్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. అట్ the same time ఈ కట్ట కట్టడానికి బండి సంజయ్ గారు కూడా మీరు మీ లెటర్ రాయండి, మీ ఇన్ఫ్లుయెన్స్ చేయండి, సీఎం గారితో మాట్లాడండి, ఏదో ఒకటి చేయండి, కానీ ఈ మత్తడిని తొందరగా రిపేర్ చేయించమని డిమాండ్ చేస్తూ, ఇప్పుడు మరి ఇక్కడ దాదాపు 80 ముదిరాజ్ కుటుంబాలు చేపలు పట్టుకునేటటువంటి హక్కు ప్రభుత్వం ఇచ్చింది. వారికి జీవనోపాధి లాగా మంచిగా ఉండే. 3 ఏండ్ల నుంచి ఎప్పుడైతే ఇది మత్తడి కొట్టుకపోయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జీవనాధారం లేకుండా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ముదిరాజ్ సోదరులు, వాళ్ళు చేపలు పట్టేటటువంటి మిత్రులు, వాళ్ళ కుటుంబాల గురించి ఆలోచన చేయవలసిందిగా స్థానిక ఎమ్మెల్యే గారిని నేను కోరుతా ఉన్నాను. ఏదైతే శాంక్షన్ అయి ఉందో 70 కోట్లు, దాన్ని మీరు జస్ట్ పునరుద్ధరించి తెచ్చుకోవడమే మిగిలింది. కొత్తగా శాంక్షన్ కూడా అవసరం లేదు. ఇక్కడ ప్రజాప్రతినిధిగా ఎన్నికైనందుకు, ఎమ్మెల్యేగా ఎన్నికైనందుకు మీరు మీ ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి పెట్టన్నా ఈ డబ్బులు శాంక్షన్ చేయించి ముదిరాజ్ సోదరులకు, రైతన్నలకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.